అని అక్క మాకు తెలియదు. అటపోతా అన్ని అద్దెలలో అటపోతాయి ఏందిరా దానికైనా అది.
డ్రాలు 10వ జతగా జాగ్రత్తన ఈరమ్మ తల్లి ఆశీస్సులతో ఒక రిఫరీ విజిల్ వేసిన తర్వాత కాడి ఇప్పుడు దొక్కు. ఏ ఆహా చిత్తప్పుడు మొదటి రౌండ్ లోపలికి వచ్చి ఆడుతాడు. తిన్నారు కదా, కూర్చోరి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 2. మీరు ఆహా ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 6వ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 3. వంశీ కృష్ణ గారు, ఈడుగొనపల్లి, గద్వాల జిల్లా కమైన్స్ శ్రీ కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఆటో నాగరాజు గారు, పెక్కరపల్లి, నర్వ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 10వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 11 శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం బయలుదేరి రావాలా. రేవంత్ రెడ్డి గారు రావాలా. ఆహా, మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా 9 రౌండ్లు పూర్తి చేయాలా, 80 అడుగులు వేయాలా. 5వ స్థానంలో కొనసాగాలన్నా 9 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 222 వేయాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి. వచ్చే రౌండ్ 4. 11 ఎం అక్షరారెడ్డి గారు బయలుదేరి రావాలా? రామచంద్రుడనా బయలుదేరి రావాలన్నా చివరి జత వారు. ఆహాహా, ప్రసాద్ రెడ్డి గారు విజిల్లు విజిల్లు.
ఇది ఒక్కటైపోతే మీ నాయన ఫోన్ చేయకపోతే అన్నాడు. ఫోన్ చేసి చూడరా నాయన అన్నా నాన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 20 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి వెళ్లే రౌండ్ 5 రావాలా? జనాల్లో స్పందన, విజిల్స్, కేకలేస్తే అవలీలగా చేరుకెళ్తాయి. మరి
Midhun ongole Bulls. మిథునా
వంశీ కృష్ణ గారు ఈడిగొనపల్లి, గద్వాల జిల్లా కమాయి, ఆటో నాగరాజు గారు బెక్కరపల్లి, నర్వ మండలం, నారాయణపేట జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత 10వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఏ పక్కరా అడ్డమవుతుందిరా.
వెళ్ళే రౌండ్ 5.
ఇంకా జరుపుతానన్నా నీకు దీంట్లో జీతం వస్తాయా అన్నా? నో
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మన తేదీ అంతే కాదు.
ఐదవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి వచ్చే రౌండ్ 6.
చెనక్కాయలు చెనక్కాయలు.
మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే 9 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 222 వేయాలా. 6వ స్థానంలో కొనసాగాలంటే 9 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 80 అడుగుల దూరాన్ని లాగాలా. వచ్చే రౌండ్ 6.
తప్పు లేదు, తప్పు.
అంటే వాళ్ళు తోలేదు ఎంత మళ్ళీ రికార్డ్ చేయాలా మీరు?
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 5వ స్థానానికి 6వ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 6వ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
నువ్వు పోతావా రేపు నుంచి?
వెళ్లే రౌండ్ 7. ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీ కృష్ణ గారు, ఈడుగొన్పల్లి, గద్వాల జిల్లా గమైన్ శ్రీ కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఆటో నాగరాజు గారు, బెక్కరపల్లి, నర్వమండల, నారాయణపేట జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఫ్రమ్. వెళ్ళే రౌండ్ 7. ఆహాహాహాహా. 9 రౌండ్లు పూర్తి చేసి 222 వేయాల 5వ స్థానంలో కొనసాగాలంటే. 6వ స్థానంలో కొనసాగాలంటే 9 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 80 అడుగులు వేయాలా. వెళ్ళే రౌండ్ 7. 11వ నెంబర్ ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలన్న రామచంద్ర అన్న.
జరగనా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు. అలా సమయం 5 నిమిషాలు ఉన్నది. మీ జత 6 సెకండ్లు మాత్రమే 5వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి 5వ స్థానానికి. వచ్చే రౌండ్ 8. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 80 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి అటు చివరికి వెళ్లి తిరిగి 222 వేస్తే 5వ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 8.
అన్నా.
ఆహా, ఒకసారి విజిల్స్ ఘనమైన చప్పట్లు కొడితే అవలీలగా చివరికి వెళ్తాయి. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారయ్యా మన జిల్లాకు, ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలి. మరి అలా చివరి జత వారు బయలుదేరి రావాలా.
టచ్ కావాలి పూర్తిగా. సమయం మీకు 4 నిమిషాలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 80 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 222. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలా మరి? ఆహా,
సూపర్ నేనికి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 80 అడుగులు 6వ స్థానానికి, 5వ స్థానానికి అటు చివరికి వెళ్ళి తిరిగి 222. అంటే సమయం 3 నిమిషాలు. ఆహా ఆహా, రావాలి మరి జనాల్లో స్పందన వస్తే అవలీలగా చేరుకెళ్తాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 80 అడుగులు 6వ స్థానానికి, అటు చివరికి వెళ్ళి తిరిగి 222. సమయం 2 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 80 అడుగులు వేస్తే 6వ స్థానంలోను, 222 అంటే దాదాపుగా నేనున్న దగ్గరికి రావాలి. 5వ స్థానంలో కొనసాగాలంటే 222 వేస్తే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 11 చిట్ట చివరి జత మంచి హెవీ కాంపిటీషన్ బయలుదేరి రావాలి. జరా జిబి. ఆహా, ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 222 వేస్తే 5వ స్థానం.
ఎనికాయ ఎనికాయ దీన్ని ఎనికాయ.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వచ్చే రౌండ్ 10 222 రావాలా. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే 12 రౌండ్లు పూర్తి చేసి 26 వేయాల, పూర్తిగా టచ్ కావాలా. సమయం 30 సెకండ్లు,
ఐదు ఎంత పందెం?
20 సెకండ్లు. ఏమన్నా గోపాలన్న 20 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నా ట్రాక్టర్ రా. డ్రాలో 10వ జతగా ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగోనిపల్లి, గద్వాల జిల్లా కమైన్స్ కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఆటో నాగరాజు గారు, బెక్కరపల్లి, నర్వ మండలం, నారాయణపేట జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 3000 అడుగులు అంటే 10 రౌండ్లు పూర్తి చేశారు. 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
Midhuna Ongole Bulls ముగ్గురు దగ్గర Midhuna Ongole Bulls like share.
డ్రాలు
ట్రాక్టర్ రావాలి. జనార్దన్ రెడ్డి ట్రాక్టర్ మీద కూర్చొని రావు.
Midhuna Ongole చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.
ఏం పసదనా అమ్మర్లే. డ్రాలు చిట్ట చివరి జత.